హలో అండి, నమస్తే. నా పేరు Swarna. Welcome back to my channel Sandy Sunny Vlogs. ఈరోజు మనం రైస్లోకి బీరకాయతో ఒక మంచి కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సింపుల్గా, క్విక్గా చేసుకోవచ్చు. ఈ కర్రీ రైస్లోకే కాదు, చపాతీ, పుల్కా, రోటీల్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Sandy sunny వ్లాగ్స్. ఇప్పుడు స్టవ్ పైన కడాయి ఉంచుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, కరివేపాకు, చిన్నగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయను కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగాక అందులోకి ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసి కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 3 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బీరకాయ ముక్కలని మగ్గించుకోవాలి. ఇందులోకి మనం వాటర్ అస్సలు యాడ్ చేయము. బీరకాయలో నుంచి వచ్చే వాటరే మనకి గ్రేవీకి సరిపోతుంది. బీరకాయ ముక్కలు ఆల్మోస్ట్ మగ్గిపోయినాక ఇందులోకి రుచికి తగ్గట్టుగా కారం, కొద్దిగా ధనియా పౌడర్ వేసి బాగా కలుపుకొని మరొక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. బీరకాయ పూర్తిగా మగ్గిపోయి ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలు ఒక చిన్న గ్లాసు వేసుకోవాలి. ఇలా పాలు పోసుకొని మరొకసారి కలుపుకొని మంటని పూర్తిగా సిమ్లో ఉంచుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు దగ్గర పడనివ్వాలి. కూర ఇప్పుడు బాగా దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బీరకాయ కర్రీ రైస్లోకే కాదు, చపాతీ, రోటీ ఎందులోకైనా ఒక మంచి కాంబినేషన్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sandy Sunny Vlogs. Thanks for watching. Thanks for your time.